బీసీలకు ఆదరణ పథకం పెట్టింది చంద్రబాబు నట్టేట ముంచింది జగన్ బీసీ అయిన తనకు ఇరవై ఐదేళ్లకే ఎమ్మెల్యే చేసింది అన్న ఎన్టీఆర్ అని మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు అన్నారు బుధవారం మీడియాతో మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారం ఇచ్చింది టీడీపీ అని అన్నారు సేవకులను ప్రజాప్రతినిధులుగా మార్చింది తెలుగుదేశం అని చెప్పుకొచ్చారు బీసీలను ఆదరణ పథకం పెట్టింది చంద్రబాబు అని బీసీలను నట్టేట ఉంచింది జగన్ అని విమర్శించారు ఆదరణ పథకం రద్దు చేసింది జగన్ అని చెత్త మీద పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి జగన్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు చెత్త మీద పన్ను వేసిన చెత్త నాకుడు మీరు అంచే బట్ట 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 నొక్కుతున్నారంటారు ఏ బటన్ నొక్కుతున్నాడు ఆ ఏ బటన్ నొక్కుతున్నాడు ఎక్కడికి వెళ్తుంది ఎవరికి తెయట్లేదు రైతులు పాస్ పుస్తకాలు సార్ మా తాత నాకు భూమి ఇచ్చాడమ్మా మా నాన్న నాకు భూ ఇచ్చాడు ఆ పాసు పుస్తకపోతే ఈడు బొమ్మ ఈ అనుకోని బొమ్మ దెయ్యం పిల్ల ఉంటాడు మొఖం చూసే దెయ్యం పిల్ల ఉంటుంది ముఖం ఆడు మన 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 పాస్ పుస్తకాల మీద మా బాబు ఇచ్చిన పాస్కాలం మీద ఈడు బొమ్మ ఏంటమ్మా మళ్ళీ రాళ్ళు మన పొలం చుట్టూ సర్వేరాలు ఎత్తండు ఆ రాయి మీద కూడా ఈ దిష్టి బొమ్మ ఫోటో ఇంకోటి ప్రమాదం వస్తు సోదరులరా ఇప్పుడు మనం భూమి కొంటాం ఆ రకాల భూమి కొంటాం డబ్బులు ఉంటాయి ఆ భూమి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం రిజిస్ట్రేషన్ హౌస్లో ఒరిజినల్ మనకి ఇవ్వడట జెరాక్స్ కాపు ఎత్తాడట ఏడు ఒరిజి మన భూమి మీద ఆడక్కేటమ్మా సార్ ఎక్కడైతే మా అవసరం జరుగుతుంది సార్ చూడాలి పెద్దలందరూ కూడా నా ఉద్దేశం ఏంటంటే ఈ ఒరిజినల్ అన్ని తీసుకుని అప్పులు ఇచ్చేత్తడు అప్పుడు మా ప్రతి ఏమైపోతారు మన భూమి మీద ఆడిపేస్తాను ఏంటి నాకు అర్థం సైకో నాకు అడిగిపోతే ఏమంటావు ఈ చెత్త నా కొడుకులు అందరూ కూడా రాష్ట్రాన్ని చెత్త చేస్తారమ్మా మన పిల్లలు భవిష్యత్తు పోతుంది మేము ఉంటాం పోతాం ఎన్నాళ్ళు ఉండే రాజకీయాల్లో ఎవరంట ఆ పది వచ్చిన తర్వాత ఏదో మంచి పని చెయ్యాలి కదా రోడ్లు జోతే ఎక్క ప్రతి దగ్గర బొక్కలే బొక్కలు అప్పుడంటే డబ్బులేవుడికి మీ పట్ట రా అంటారు ప్రోగ్రాం మళ్ళీ ఆడదాము ఆంధ్ర అంటారు ఇరవై రోజులు ప్రోగ్రాం దానికే వంద కోట్లు కేటాయింపు ఏడు ఎవరు ఆడతారు ఆటలు రోజో ఒక పక్కన ఇడికి ఒక పక్కన బంతులు కూడా ఉంటారు అలాగా ఎలాంటి విస్తవచం చేస్తారామా దయించి సోదరులారా సోదరిమోన్లారా యువకులారా ఒకసారి ఆలోచించండి ఎంతో బాగా చదువుకుంటున్నారు చంద్రబాబు నాయుడు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు ఎంతో మంది చదువుకుంటున్నారు చదువుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు ఉద్యోగాలు లేకుండా రోజే జగన్మోహన్ రెడ్డి నువ్వు వచ్చిన తర్వాత ఒక ఇండస్ట్రీ తెచ్చావా ఒక ఫ్యాక్టరీ తెచ్చావా ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా ఉంటే నోరు మూసావు ఇప్పుడు మాట్లాడేవా ఉన్న ఫ్యాక్టరీలు పోతున్నాయి పక్క తెలంగాణ దేశం సిక్కి లేదా నీకు ముఖ్యమంత్రి గారు చెప్పుకోవడానికి బీసీలకి రాజకీయ రాజకీయ అధికారం ఇచ్చి తీరాలని చెప్పి మొట్టమొదటి నిర్ణయించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా ఎన్టీ రామారావు గారు దాన్ని చంద్రబాబు నాయుడు ఫాలో అవుతారు రేపు రాజు రాబోయే రోజుల్లో మన యువనాయకుడు కూడా ఫాలో అవుతారు దాంట్లో అనుమానమే లేదు అప్పటివరకు వరకు బీసీలు అంటే సేవకులుగా ఉన్నాం మనం అటువంటిది ఎంతో మంది ఎమ్మెల్యేలని ఎంపీల్ని మన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించిన మహానుభావులు కల్పిస్తే కొన్ని వేల మందికి బీసీలు రాజకీయాలకు వచ్చే అవకాశం మహానుభావుడు కల్పిస్తే ఈ దుర్మార్గ నా కొడుకు ఈ నా కొడుకు ఆ జీవోని రద్దు చేసి సుమారు కొన్ని వేల మందికి బీసీలకి పదవులు లేకుండా చేసిన దుర్మార్గుడీడు వీడన్ను మాట్లాడతాడు ఇప్పుడు అంటాడు నా బీసీలు నా ఎస్సీలు అంటాడు నా ఎస్సీలు అసలు ఏడా చేసేవాడు అడుగుతున్నాను వేలా మొన్న ఎవడో వచ్చి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు అయ్యాలో చెప్తుంటాడు అసలు ఎందుకు ఓటు వేయాలి రా అని అడుగుతున్నాను నేను ఏం చేసి అడుగుతున్నాను ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి దుర్మార్గులు రా మీరు నీకేందుకురా ఓటు వేయాలి మేము బీసీలకి ఆదరణ కార్యక్రమం పెడితే చంద్రబాబు నాయుడు గారు ఎంతోమందికి నీకు ఏం కావాలని చెప్పి అడిగి మరీ ఇచ్చాం మనం మీ అందరికీ తెలిసే విషయం అడిగి మరీ ఇచ్చాం మత్స్యకారులకి కానీ యాదవలస్తులు కానీ చాలా ఉన్నాయి మన బీసీలు చాలా ఉన్నాయి అందరికీ కూడా పేరు పేరును అడిగి చంద్రబాబు అడిగి ఇస్తే ఏమండి ఆదరణ కార్యక్రమం అమలు చేయవచ్చు కదా తీసి పారేసాడు చంద్రబాబు ఇచ్చాడు కాబట్టి తీసి పారేశాడు ఏడిచ్చావు నువ్వు రాజధాని రాష్ట్రం చేసావు పోలవరం వస్తే మన ప్రాంతం సత్యశ్యామలు అవుతుంది అది లేకుండా చేసావు ఈవేళ మళ్ళీ ఓటు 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 ఎలికడానికి ఓటి అని అడుగుతాను నేను